నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం పాఠశాల స్థలం విషయంపై గురువారం రోజున పట్టణంలోని తహసీల్దార్కు అమ్మ వెంకటేష్ యాదవ్ వినతి పత్రం అందజేశారు. అనంతరం కార్యాలయం వద్ద అమ్మ వెంకటేష్ మీడియా సమావేశం నిర్వహించి మీడియాతో మాట్లాడారు. సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఏడు గల ప్రభుత్వ స్థలాన్ని యాభై సంవత్సరాల క్రితం శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం పాఠశాలకు లీజు నిమిత్తం ముప్పై ఐదు సంవత్సరాలు రెండు ఎకరాల స్థలాన్ని అప్పటి సర్పంచ్ కృష్ణంరాజు పాలకవర్గ సభ్యులందరూ తీర్మానం చేసి ఈ స్థలాన్ని పాఠశాలకు ఇవ్వడం జరిగిందని, అప్పటి పాఠశాల చైర్మన్ కాంతారావు రెండు వేల రెండు సంవత్సరంలో మరణించడంతో ఆ పాఠశాలను మూసివేయడం జరిగిందని అన్నారు. తదనంతరం ఆ స్థలం నిరుపయోగంగా ఉండడంతో కొంతమంది నాయకులు, ప్రజాప్రతినిధులు అక్రమంగా కబ్జా చేసి తప్పుడు పత్రాలను సృష్టించి అమాయకమైన ప్రజలకు ఆ స్థలాన్ని అమ్మడం జరిగింది. ఒకప్పటి ప్రభుత్వ స్థలం ఇప్పుడు ప్రైవేట్గా ఎలా మారింది? దీనికి సహకరించినటువంటి అధికారుల, ఆ ప్రజాప్రతినిధులపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఇప్పటికైనా ఈ స్థలాన్ని పరిశీలించి దీనిపై విచారణ చేపట్టి ఈ స్థలం ఒకవేళ ప్రభుత్వ భూమి అని తెలిసినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ విషయంపై రాష్ట్ర స్థాయి దాకా వెళ్ళి ఈ స్థలం పేద ప్రజలకు అందే వరకు నిరాహార దీక్షను కూడా సిద్ధంగా ఉంటానని ఆయన అన్నారు. విచారణలో తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ విషయంపై మండల అధికారిని వివరణ కోరగా ఈ స్థలంపై విచారణ చేపట్టి ఒకవేళ ఆ సర్వే నెంబర్ ప్రకారం పాఠశాల స్థలం ప్రభుత్వం దేనిని తేలితే కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటానని ఆయన తెలిపారు.
పట్టణం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఆరు వందల నలభై ఏడు సర్వే నెంబర్లో గల రెండు ఎకరాల స్థలాన్ని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి, అంటే ఆనాడు కృష్ణంరాజు ప్రభుత్వము పాలకవర్గము రెండు ఎకరాల భూమిని శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం స్కూల్ పాఠశాలకి కేటాయించడం జరిగింది. కానీ ఈరోజు ఆ స్థలాన్ని గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ రాగానే దాన్ని దొంగ రిజిస్ట్రేషన్ చేసి అక్రమంగా ఆ భూమిని కబ్జా చేయడం జరిగింది. ఆ భూమి పైన మేము ఎంఆర్ఓ గారికి అలాగే కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపైన ఒక నివేదికను ఏర్పాటు చేసి ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఒకవేళ పై అధికారులు ఎవరైనప్పటికీ కమిషనర్ దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకుపోతా దీనిపైన ఎంక్వైరీ నిర్ణయం ఎంక్వైరీ ఏర్పాటు చేసి ఈ ఆరు వందల నలభై ఏడు సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, ఎన్ని ఎకరాల ఈరోజు ఉన్నది భూమి, దీని డీటెయిల్స్ను మాకు తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే అక్రమంగా భూ కబ్జాలకు పాల్పడుతున్నటువంటి నాయకులపైన ఉక్కుపాదం మోపాలి అని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఆరు వందల నలభై ఏడు సర్వే నెంబర్లో భూమి రిజిస్ట్రేషన్ దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వ్యక్తులలో కొంతమంది ఉన్నారు. వాళ్లకు వాళ్ళ ఫాదర్ నేమ్ కానీ జెండర్ నేమ్ కానీ ఈకేవైసీ కానీ ఎటువంటి నిర్ధారణ లేకుండా ప్రభుత్వ ఎన్ని గజాల స్థలం కేటాయించుకున్నారు, ఆ స్థలానికి ఎంత వాల్యుయేషన్ అవుతుంది అని చెప్పేసి డీటెయిల్స్ మాత్రం చూపెట్టడం జరుగుతుంది ధరణిలా. కానీ వీళ్ళ ఫాదర్ పేరు కానీ జెండర్ పేరు కానీ ఈ కేవైసీ అందుబాటులో లేదని చెప్పడం అనేది ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చోద్యం చూస్తూ అంటే కళ్ళ గంతలు కట్టుకొని చోద్యం చూస్తున్నటువంటి వ్యవహారం చేస్తున్నది. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి ఈ దొంగ అక్రమ భూ కబ్జాలను ఎండగట్టి ఈ ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో, ఈ దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకున్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వానికి కేటాయించే విధంగా ఈ ప్రభుత్వం కూడా సహకారం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు లేదా అధికార పార్టీ ఇన్ఛార్జీలు కావచ్చు, దీనిపైన ఎటువంటి చోద్యం చూసుకుంటూ కళ్ళ గంతలు కట్టుకొని ఈ భూ భూ అక్రమాలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులకు వీళ్ళే ఏదో సహకారం చేస్తున్నటువంటి వైనం కనబడతా ఉన్నది. ఇప్పటికైనా ఇలాంటి పరిస్థితులను ఎండగట్టి ఈ భూమిని కాపాడాల్సినటువంటి వ్యవస్థ అధికార యంత్రాంగం పైన నాయకులపైన ఉందని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఒకవేళ దీన్ని ఇప్పటికైనా ఈ నివేదికను కానీ ఈ భూమిని కానీ కాపాడకపోతే దీన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోతాం. సీఎంఓ ఆఫీస్లో కూడా దీన్ని ఖచ్చితంగా కంప్లైంట్ చేయడం జరుగుతుందని చెప్పేసి కోరుతా ఉన్నాం.